మనుషులకి ఏం జరిగినా కూడా దాన్ని అదే దృష్టితో చూస్తారు. ఇప్పుడు లోకేష్ నిన్న ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు, వైసీపీ రాజకీయ పార్టీనా లేక నేరాలు చేయడానికి అలవాటు పడ్డ ముఠానా? ఏదో రాష్ట్రంలో ఒక గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు నాటి వీడియో, అంటే రెండేళ్ల క్రితం నాటి వీడియో అది. ఇప్పుడు అరకులో జరిగినట్టు కథనాలు సోషల్ మీడియాలో ప్రచారం. అంటే అక్కడ సౌకర్యాలు సరిగా లేవు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, అపరిశుభ్ర వాతావరణం ఉంది, ఇవి అంటే ఏదో ఒకటి తీసుకొచ్చి fake media and of course fake social media దాంట్లో ప్రచారం చేయడమే పని. అంటే ఉదయం లేస్తే ఇదే కార్యక్రమం, ఇదే ఎజెండా. సరే, అదొక అంశం అయితే, ఇంకా ఘోరం ఏంటంటే గత రెండు రోజులుగా అందరూ ఎంత డిస్టర్బ్ అయి ఉన్నాం. ఈ కర్నూలు బస్సు ప్రమాద ఘటన జరిగి ఇరవై మంది ప్రాణాలు అన్యాయంగా గాల్లో కలిసిపోయి, ఇలాంటి ప్రమాదాలు జరగకూడదని కోరుకుంటూ బయట ఎక్కడన్నా బస్సు చూసినా కూడా అనిపిస్తుంది వీళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలి అని. ఆ రోజు నేను కూడా అన్నది ఏంటంటే, అసలు ఈ రోజు నుంచే బస్సులు ఆపేసి తనిఖీలు చేసిన తర్వాతే ఏం నష్టం లేదు, వారమో పది రోజులో ఆ టికెట్లు కావాలంటే క్యాన్సిల్ చేసి డబ్బు వెనక్కి ఇచ్చి అత్యవసర ప్రయాణాలు అయితే వేరే రూపంలో వెళ్తారు, కానీ ప్రాణాలు పోగొట్టుకోవడం ఎందుకు? సరే, రెండు రాష్ట్రాల్లోనూ ముఖ్యంగా తెలంగాణలో ఎక్సైజ్ సారీ ఈ ఆర్టీఏ అధికారులు వెంటనే రంగంలోకి దిగారు. ఇప్పటికే వందల కొద్ది బస్సులు సీజులు చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే నిబంధనలకు అనుగుణంగా లేని ప్రతి బస్సును సీజ్ చేసామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్గానే ఆదేశాలు ఇచ్చారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇంత ఘోరమైన ప్రమాదం జరిగితే ఈ ఘటనలో కూడా ఎలా రాజకీయం చేయొచ్చు? ఒక సామెత ఉంటుంది కదా, శవాల మీద పేలాలు ఏరుకోవడం అని, శవ రాజకీయాలు, which is very much habituated to Jaganmohan Reddy garu, ఆయన మా పార్టీ మనుషులకి. ఎందుకంటే ఆయన ఎప్పుడు బయటకు వచ్చినా కూడా ఏదో ఒక ఎవరో పోతేనో, ఎవరో జైలుకు పోతేనో, ఎవరో రోడ్డు మీద గంజాయి అమ్ముతూ దెబ్బలు తింటేనో, ఇలాంటి సందర్భాల్లోనే వారు బయటకు వస్తారు, వాళ్ళ యువతకు సందేశాలు ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ కర్నూలు బస్సు ప్రమాదానికి ఘటన కారణమైన అతను బైకర్ శివశంకర్. ఆ బైకర్ శివశంకరు ఈ విజువల్స్ ఫస్ట్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మనం ఏబిఎన్ టీవీలోనే బ్రేక్ చేసాం. ఆ బైకర్ శివశంకరు వెనకాల కూర్చున్న అతని పేరు, అతని మిత్రుడు, అతని పేరు వెర్రిస్వామి. వీళ్ళు అక్కడ ఫ్యూయల్ కొట్టించుకోవడానికి ఆగినప్పుడు ఆ పద్ధతి చూస్తే ఆల్రెడీ అతను డ్రింక్ చేసి ఉన్నాడని అర్థమైపోతుంది ఎవరికైనా చూస్తుంటే, ఆ బండి తీసే తీరు. తర్వాత ఒకే షాపులో రాత్రి ఏడు గంటలకు ఎనిమిది ఇరవై ఐదుకి అతను ఈ లిక్కరు మద్యం కొనుగోలు చేశాడు. అవి కూడా మనం విజువల్స్ చూస్తున్నాం.
అది చూడడానికి ఏమన్నా అది బెల్ట్ షాప్లో ఉందా? ప్రాపర్గా గవర్నమెంట్ ఎక్సైజ్డ్ ఇష్యూ చేసిన, డిపార్ట్మెంట్ ఇష్యూ చేసిన లైసెన్స్డ్ లిక్కర్ షాపులో అతను రెండుసార్లు మద్యం కొనుగోలు చేశాడు. అలాగే హైవే మీద రెండు వందల నలభై మీటర్ల పరిధి దాటి ఉండాలి అనే నిబంధనలకు అనుగుణంగా కూడా ఈ లిక్కర్ షాప్ ఉంది అని అధికారులు చెప్తున్నారు. So this is the fact. అతను మందు కొనడము, తాగడము, తాగి నడపడము, నడిపి డివైడర్ని ఢీకొట్టి పడిపోయి అక్కడికక్కడే అతను చనిపోయాడు, రోడ్డు మధ్యలో పడిపోయాడు. ఆ వెర్రిస్వామి అనే అతను ఎవరైతే మిత్రుడు ఉన్నాడో అతన్ని పక్కకు తీయగలిగాడు ఆ శివశంకర్ బాడీని, కానీ బైక్ని తీయడం అతని వల్ల కాలేదు ప్రయత్నం చేసి కూడా. ఇదంతా ఎస్పీ చెప్పారు, కోయ ప్రవీణ్ డిఐజీ చెప్పినవి వివరాలు నేను చెప్తున్నవి. సో ఆ ప్రయత్నం చేసి మిస్ అయ్యాడు, ఆ బైక్ అక్కడే ఉండిపోయింది రోడ్డుకి మధ్యలో. అప్పటికే రెండు బస్సులు, ఈ వీకావేరి బస్సు ప్రమాదానికి ముందే రెండు బస్సులు వెళ్ళిపోయాయి, పక్క నుంచి వెళ్ళిపోయాయి. నాకు అది కూడా ఇప్పుడు బైక్ చూసినప్పుడు ఆపి ఆ బైక్ని ఒక ఇద్దరు ముగ్గురు కలిసి పక్కకి పడేస్తే ఇంత దారుణం ఘోరం తప్పేది కదా. అంటే ఎవరికి ఆ బాధ్యత ఏం లేదు, చూడలేదా అంటే చూసి పక్క నుంచి వెళ్ళారు బస్సు, లేకపోతే అవే ప్రమాదానికి గురయ్యేవి. ఈ bus driver, V Kaveri bus driver ఎవరైతే ప్రాపర్గా అన్నీ లైసెన్స్ అవి దొంగ లైసెన్స్ సంపాదించి ఉన్న డ్రైవర్ అయితే ఎవరైతే ఉన్నాడో అతను చూడలేదు, ఆ బైక్ని ఎక్కించుకు వెళ్ళిపోయాడు. అదొక కొన్ని కొన్ని మీటర్లు లాక్కెళ్ళడం, ఆ స్పార్క్ బైక్ తాలూకా ఫ్యూయల్ ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్తో వచ్చిన స్పార్క్ తోటి ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఇంకేం జరిగిందో మనకు తెలుసు. అంటే ఈ మొత్తం ప్రమాదానికి కారణం ఏంటి? మొత్తం ప్రమాదానికి కారణం ఏంటంటే ఒక చిల్లర బ్యాచ్, ఒక చిల్లర వెధవ, పోయినా తిట్టకూడదు అదే అంటారు కానీ బట్ ప్రమాదానికి కారణం ఏంటి? కోపం వస్తుంది, తాగి ఇష్టం వచ్చినట్టు నడిపి నెగ్లిజెన్స్ బిహేవియర్ తోటి ఆ రోడ్డు మీద పడి ఆ బైక్ అక్కడ పడి ఇరవై మంది పోయారు, ఇద్దరు చిన్నపిల్లలు పోయారు అందులో. సరే, అది ప్రమాదం. ఇప్పుడు దీన్ని రాజకీయం ఎలా చేయాలి? సరిగ్గా ఇక్కడ మొదలవుతుంది కథ, దానికోసమే వేచి చూసే బ్యాచ్కి. అదిగో వీడు వెళ్ళాడు, ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా బెల్ట్ షాపులు నడిచిపోతున్నాయి, అలాంటి బెల్ట్ షాప్లోనే మద్యం తాగాడు కాబట్టి అక్కడ పడిపోయాడు కాబట్టి ఆ బస్సు యాక్సిడెంట్ అయిపోయింది కాబట్టి ఇంతమంది చనిపోయారు. అది సో దీని మీద ఫ్యాక్ట్ చెక్ చేసిన ఎక్సైజ్ అధికారులు చేశారు, ప్రభుత్వం వైపు నుంచి ఒక ప్రాపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది, కాదు అది కరెక్ట్ కాదని. సో వాళ్ళ పత్రికల్లో, వాళ్ళ సోషల్ మీడియాల్లో, చర్చల్లో ఫేక్ వ్యవహారాలు, డిబేట్లు, రాతలు అన్నీ నడుస్తున్నాయి. అంటే ప్రభుత్వాన్ని ఎలా బదనాం చేయాలని, లిక్కర్ స్కామ్ దగ్గర దొరికిపోయిన తర్వాత ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నమే. ప్రభుత్వం అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని.
నకిలీ మద్యం వ్యవహారం దొరికిపోయిన తర్వాత అసలు చంద్రబాబు, లోకేష్ ఇద్దరూ కూర్చుని మిగతా అభివృద్ధి పనులంతా మానేసి నకిలీ మద్యం ఎలా వ్యాపారం చేద్దామని స్కెచ్లు వేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చి మాట్లాడి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ ఘటన జరిగిన తర్వాత కూడా అదిగో బెల్ట్ షాపులు అని. బెల్ట్ షాపులు అసలు లేవా నేనేం నిర్ధారించట్లేదు. ఉక్కుపాదంతో అణిచేయండి, ఊరుకోను ఎక్కడన్నా ఉంటే అని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక వెంటనే చెప్పారు. ఆ తర్వాత అనేక సందర్భాల్లో చెప్పారు. ఇంకా బెల్ట్ షాపులు ఎక్కడన్నా నడుస్తుంటే అది ఎవరి ఫెయిల్యూరు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూరు, అధికారుల ఫెయిల్యూరు, లేకపోతే ఎక్కడన్నా ఉండి సమాచారం ఇవ్వని కూటమి పార్టీల నేతల ఫెయిల్యూరు. మందలవాటు ఉన్నవాడు ఎక్కడ దొరికితే అక్కడ తాగేస్తాడు. ఎక్స ఆ షాపుకే వెళ్ళి లైసెన్స్ షాపులోనే తాగాలనే రూల్ ఉంటుందా? అలా లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. నిజంగానే బెల్ట్ షాపులు ఉంటే కనుక దాని మీద ఇప్పటికైనా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం. లేవు అని చెప్తున్నారు. As of now we agree that ఉంటే యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నాం. సో మరణాలు జరిగి కుటుంబాలు ఇంకా ఆ పచ్చి ఆ బాధ నుంచి బయటపడకుండానే అది దీని మీద రాజకీయం చేయాలి అలా అనిపిస్తుంది. అది కూడా fake. Take a short break. Fake వార్తలు, ఫేక్ రాజకీయాలు, దాని మీద ఏం చర్యలు తీసుకుంటారు?